వ్యవసాయం సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు, ప్రకృతి రత్న యువరైతు Harshath Vihar. ఈరోజు మనం చెప్పబోయే అంశం 18వ పేజీలో కొందరు ప్రముఖులతో హర్ష. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, దేశ అధ్యక్షుడు అంటే రాష్ట్రపతి అంటారు. ఆయన దేశానికి మొదటి పౌరుడు, తర్వాత రెండో పౌరుడు ఉన్న వ్యక్తి ఈయన. ఆ దంపతులు ఒకసారి హర్ష చేస్తున్న ప్రకృతి వ్యవసాయాన్ని తెలుసుకొని వాళ్ళు అక్కడ పిలవనంపించి వాళ్ళు ఎంతో సంతోషపడి అభినందించడం జరిగింది. మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారి దంపతులకి ఒక అభినందన సభ జరిగింది. నన్ను హర్ష ఆహ్వానించారు. ఆ సభలో నేను చేస్తున్న సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం వివరించడం జరిగింది. ఆయన ఎంతో సంతోషపడి యువతకి నీవు ఆదర్శమని నన్ను ఆశీర్వదించినారు. దానికి సంబంధించిన ఫోటోని వెంకయ్యనాయుడు దంపతులతో హర్ష ఉన్న ఫోటోని చూస్తున్నారు. తర్వాత 2011 2015 మధ్య కాలంలో బీటెక్ IT Shri Vidyanikethan Tirupati, ఆ విద్యా సంస్థల అధినేత శ్రీ మంచు మోహన్ బాబు గారు. ఈయన కలెక్షన్ కింగ్ సినిమా యాక్టర్ కూడా అంటుంటారు హీరో గారు. ఆయన పర్యవేక్షణలో విద్యా సంస్థలు జరుగుతుండేవి. నేను అక్కడ చదువుకున్నాను. ఒక ప్రముఖ వ్యక్తి పుట్టినరోజు, అదే రోజు పుట్టిన విద్యార్థిని విద్యార్థులను వివరాలు సేకరించి తన ఛాంబర్కు ఆహ్వానించి వారందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్స్ తినిపించి మమ్మల్ని 8 మందిని ఆశీర్వదించి అందరితో సెల్ఫ్ ఫోటోలు తీసి ఇవ్వడం జరిగింది. ఇది నా జీవితంలో మరువులేనటువంటి ఘట్టం. ఇంతమంది పెద్ద ప్రముఖుల ఆశీస్సులు ఉండబట్టే హర్ష ఈరోజు ఈ స్థాయిలో ఉండడం జరుగుతూ ఉంది.